పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
ఇలా ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్లకు ఎక్కువ నాణ్యత విద్య అందించి ఇప్పటిదాకా పెద్దలందరూ చెప్పారు, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందించడానికి ఎన్నో ఎంట్రన్స్లు పెట్టి ఎన్నో పోటీ పరీక్షలతో నెగ్గిన వాళ్ళని మనం ఉపాధ్యాయులుగా ప్రధాన ఉపాధ్యాయులు తీసుకోవాలి. కాబట్టి ప్రభుత్వ బడులంటే నాణ్యమైన విద్య అంటుందని చెప్పి ప్రజలందరికీ తెలవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఏ గ్రామంలో అక్కడ ప్రజాప్రతినిధి కానీ అక్కడ నాయకులు కానీ పిల్లలు ప్రోత్సహించి ఇలా బడికి పంపాల్సిన బాధ్యత మన ఉంది. ఈ ప్రభుత్వం విద్య మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి ప్రతి విద్యార్థికి అక్కడ వసతులు కల్పించాలి, నాణ్యమైన విద్య అందించాలి. పేద విద్యార్థుల కోసం ఇలా నోట్ బుక్స్ దగ్గర నుంచి వాళ్ళకి రెండు డ్రెస్సులు కూడా నోట్ బుక్స్ తో పాటు ఇలా వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు అందించి వ్యాయామం కానీ మధ్యాహ్న భోజన వసతులు కానీ అదేవిధంగా గతంలో లేకున్నట్టు కాకుండా సన్న బియ్యాన్ని కూడా ఇలా మన ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి వీటన్నింటినీ సద్వినియోగం చేసుకుని ప్రతి గ్రామంలో మనం పిల్లలు ప్రోత్సహించి ప్రభుత్వ పాఠశాలకు పంపే విధంగా చర్యలు తీసుకోవాలి. దీనికోసం మన ప్రభుత్వం కూడా విద్యా మిషన్ కూడా ఏర్పాటు చేసి ఒక విద్యా కమిషన్ కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. దానికోసం ప్రతి గ్రామంలో గత ప్రభుత్వం ఏకోపాధ్యాయ పాఠశాల బంద్ చేస్తే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్క గ్రామంలో ఖచ్చితంగా పాఠశాల ఉండాలి. అక్కడ పిల్లలు ప్రోత్సహించి మినిమం ఒక పది మందినైనా తయారు చేసి మూతపడ్డ స్కూళ్లను కూడా తెరిపించాలనే ఉద్దేశంతో ఇలా అమ్మ ఆదర్శ పాఠశాలగా వాటికి నిధులు మంజూరు చేసి అక్కడ నీటి వసతి కానీ లాట్రిన్ బాత్రూమ్ సౌకర్యం కానీ మధ్యాహ్న భోజన సౌకర్యం ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఇలాంటి సదుపాయం వాడుకొని గ్రామాలలో ప్రైవేట్ స్కూళ్ల కంటే ధీటుగా మన ప్రభుత్వ పాఠశాల నడపాలి.